ప్రస్తుతం దేశంలో ఎక్కడ చూసినా డిజిటల్ లావాదేవీలే. 10 రూపాయలైనా లక్ష రూపాయలైనా యూపీఐ ద్వారా చెల్లించడం ఇప్పుడు కామన్గా మారిపోయింది. అయితే యూపీఐ పేమెంట్స్లో ప్రపంచానికే భారత్ ఆదర్శంగా నిలుస్తోంది. సాధారణంగా రోజుకు 1,00,000 రూపాయల వరకే పరిమితమైన యూపీఐ లావాదేవీలకు ఇప్పుడు లిమిట్ పరిమితి పెరిగింది. National Payments Corporation of India తీసుకున్న ఈ తాజా నిర్ణయంతో పన్నులు, బీమా ప్రీమియమ్స్, లోన్ ఈఎంఐలు, స్టాక్ మార్కెట్ పెట్టుబడులు వంటి ముఖ్యమైన చెల్లింపులు ఇప్పుడు మరింత సులభతరం కాబోతున్నాయి. సెప్టెంబర్ 15 నుంచి కొన్ని రకాల లావాదేవీలకు ఒకేసారి 5 లక్షల వరకు, అలాగే రోజుకు 10 లక్షల వరకు చెల్లించుకునే అవకాశం లభించింది. ఇక ఈ మార్పు ఈ ఆర్థిక సంవత్సరం పన్ను చెల్లింపుల గడువు సమీపిస్తున్న నేపథ్యంలో పన్ను చెల్లింపుదారులకు ఎంతగానో ఉపకరిస్తుందనే చెప్పాలి. ఇక ఇంతకు ముందైతే పరిమితి వల్ల ఒకేసారి పెద్ద మొత్తంలో పన్నులు చెల్లించలేని వారికి ఇది ఒక పెద్ద ఉపశమనం. ఈ కొత్త నిబంధన కేవలం పర్సన్ టు మర్చెంట్ అంటే వ్యక్తి నుంచి వ్యాపారికి చేసే చెల్లింపులకు మాత్రమే వర్తిస్తుంది. ఇది పర్సన్ టు పర్సన్ అంటే ఒక వ్యక్తి నుంచి మరో వ్యక్తికి పంపే సాధారణ యూపీఐ లావాదేవీలకు వర్తించదు. ఇక పర్సన్ టు పర్సన్ లావాదేవీలకు పాత పరిమితి అయిన 1,00,000 రూపాయలు అలాగే కొనసాగుతుంది. ఇక పన్ను చెల్లింపులు ఇప్పుడు ఒకేసారి 5 లక్షలు, రోజుకు గరిష్టంగా 10 లక్షల వరకు చెల్లించవచ్చు. అలాగే బీమా క్యాపిటల్ మార్కెట్ నుంచి ఈ లావాదేవీలకు గతంలో 2 లక్షలు ఉన్న పరిమితి ఇప్పుడు 5 లక్షలకు పెరిగింది. రోజుకు 10 లక్షల వరకు కూడా మనం చెల్లించుకోవచ్చు. అలాగే రుణ ఈఎంఐ, B2B వసూళ్లకు కూడా ఇప్పుడు లావాదేవీకి 5 లక్షలు, రోజుకి 10 లక్షల పరిమితే వర్తిస్తుంది. అలాగే క్రెడిట్ కార్డ్ బిల్లు చెల్లింపులకి గతంలో 2 లక్షలు ఉన్న పరిమితి ఇప్పుడు లావాదేవీకి 5 లక్షలు, రోజుకి గరిష్టంగా 6 లక్షలకు పెరిగింది. విదేశీ కరెన్సీ కొనుగోలు అమ్మకాలకు కూడా 5 లక్షల పరిమితి వర్తిస్తుంది. డిజిటల్ సేవింగ్స్ ఖాతా తెరవడం, ఫిక్స్డ్ డిపాజిట్లు చేయడం వంటి వాటికి 5 లక్షల వరకు లావాదేవీల పరిమితి అనుమతించబడింది. ఇక ఇది అన్ని బ్యాంకులకు వర్తిస్తుందా అనే విషయానికి వస్తే ఎన్పిసిఐ ఈ కొత్త పరిమితిని అన్ని బ్యాంకులు, యాప్లు, పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లకు వర్తింప చేయబోతోంది. అయినప్పటికీ బ్యాంకులు తమ అంతర్గత భద్రతా విధానాల ప్రకారం ఈ పరిమితులను స్వయంగా నిర్ణయించుకునే స్వేచ్ఛను, వెసులుబాటులను కలిగి ఉన్నాయి. అందువల్ల అన్ని బ్యాంకులు ఈ కొత్త పరిమితులను ఒకేసారి అమలు చేయలేకపోవచ్చు. కానీ చాలా వరకు సెప్టెంబర్ 15 నుంచి దీన్ని అమలు చేస్తాయని భావించవచ్చు.